ఉంటే మేము మా సమస్యలు, మేము చాలా సమస్యలు ఉన్నాయి మాకు. ఎందుకంటే మా మాది మూడు వింగుల్లో మా నర్సింగ్ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరితో పాటు కూడా మేము అంటే లైక్ ప్రమోషన్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, తర్వాత ఎన్ఓసీలు ఏవైనా ప్ర నర్సింగ్ పర్సనల్స్ అన్నీ కూడా మేము మా మాకు తెలుసు. అంటే నర్సింగ్ అంటే ఏందో మాకు తెలుసు, అవగాహన ఉంది కాబట్టి ఆ నర్సింగ్ మా సమస్యలు మేమే పరిష్కరించుకొని ఆ ఈ నర్సింగ్ డైరెక్టరేట్కు మేము న్యాయం చేస్తామని మేము ధైర్యంగా ముందుకు చెప్ చెప్తున్నాము.
మేడం చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది నర్సింగ్ ఆఫీసర్స్ ఉంటారు ఓవరాల్గా? ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది అంటారు ఈ డైరెక్టరేట్ కనుక ఏర్పాటు అయితే?
అంటే ఓవరాల్గా మనకి మాకు శాంక్షన్ పోస్టు ప పదిహేను వేలు ఉన్నారు ఉన్నాయి. ఇప్పుడు మాకు ప్రజ ఎట్ ప్రజెంట్ వర్కింగ్ పదివేడు పదమూడు వేల మంది వరకు మేము పనిచేస్తున్నాము వివిధ క్యాడర్లలో. అంటే క్లినికల్ సైడ్, హాస్పిటల్ సైడు, ఇటు టీచింగ్ సైడ్, ఎడ్యుకేషన్ సైడు, తర్వాత పబ్లిక్ హెల్త్ సైడు, ప్రజా ఆరోగ్యంలో కూడా పనిచేస్తూ ఉన్నాము. కానీ ఈ డైరెక్టరేట్ వస్తే మాత్రం మేమందరం ఒక తాటి మీదకి వచ్చి ఇంకా ప్రజాసేవ ఎక్కువగా చేసి ప్రజలందరికీ ఆ స ఆరోగ్యాన్ని, మహాభాగ్యాన్ని కల్పిస్తామని మేము హామీ ఇస్తున్నాము. ఈ నర్సింగ్ డైరెక్టరేట్ చాలా ఏ దశాబ్దాలుగా కొట్లాడితే అందరూ ఆల్ నర్సింగ్ క్యాడర్లో ఉన్న వాళ్ళు దశాబ్దాలుగా కొట్లాడడం వల్ల దీన్ని సాకారమైంది. ఇది ఇచ్చినందుకు మేము కాంగ్రెస్ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మేమందరం ఇంకా కష్టపడి, ఇది ఒక మాకు ఎంకరేజ్మెంట్గా ఉంది, ఇంకా కష్టపడి ఇంకా బాగా పనిచేసి గవర్నమెంట్కి మంచి పేరు తీసుకొస్తామని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.
అంటే సమస్యలు అంటే ఏమున్నాయి, అవి ఎట్లా పరిష్కారం అవుతా ఉంటారు ఈ డైరెక్టరేట్ ద్వారా?
మాకు ప్రమోషన్ విషయంలో కానీ, క్యాడర్ విషయంలో కానీ, నెక్స్ట్ నెక్స్ట్ ప్రమోషన్స్ రావాలంటే ఇప్పుడు ఒక నర్సింగ్ ఆఫీసర్గా జాయిన్ అయితే సీనియర్ నర్సింగ్ ఆఫీసర్లు, డిప్యూటీ నర్సింగ్ సూపరింటెండెంట్ ఏమో ఈ రెండు క్యాడర్లు డిహెచ్ కింద ఉన్నాయి. మళ్ళీ చీఫ్ నర్సింగ్ ఆఫీసర్లు టీచింగ్ అంతా డిఎంఈ సైడ్కి వస్తుంది. ఎప్పుడైనా మేము ప్రమోషన్ కోసము డైరెక్టర్ ఆఫ్ హెల్త్కి వెళ్తే అక్కడ కొంచెం జాప్యం జరుగుతుంది ప్రమోషన్ ఇవ్వడంలో కానివ్వండి, ఇప్పుడు డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ ఫార్మేషన్లో కానీ. అదే మా వరకు వస్తే మా వాళ్ళు మాకు లేట్ అవుతుందన్న ఒక ఫీలింగ్ తోటి ఇవన్నీ పనులు మేము త్వర త్వరగా తెచ్చుకొని వాళ్ళు రిటైర్మెంట్ అయ్యే ఏ వయసుకి మ్యాక్సిమం వాళ్ళు ఎంతవరకు రీచ్ అవ్వగలగాలో అంత అంతవరకు వాళ్ళను ప్రమోషన్ రూపంలో చేర్చి సంతోషంగా రిటైర్డ్ అవ్వాలని మా కోరిక.
అంటే గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ డైరెక్టరేట్ ఏర్పడితే ఏదైతే ఏర్పాటు అవుతాయి మీ పనులు తొందరగా పూర్తవుతాయి అని చెప్తా ఉన్నారు. మీకు ఒక వింగ్ ఉన్నట్టు కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు డిఎంఈ సైడ్ కావచ్చు, టీవీవీపీ సైడ్ కావచ్చు, దాంతో పాటుగా ఏదైతే విధాన పరిషత్ ఏవైతే ఏవైతే ఉన్నాయో వైద్య విధాన పరిషత్ ఉన్నాయో, ఏదైతే డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఉన్నాయో వివిధ విభాగాల్లో పనిచేస్తున్నారో అసలు మీకు ప్రమోషన్స్ విషయంలో కావచ్చు, ట్రాన్స్ఫర్ విషయంలో కావచ్చు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు మీరు?
అంటే మేము ముఖ్యంగా ఈ ప్రమోషన్ విషయంలో ఫస్ట్ మేము డైరెక్టరేట్ ఆఫ్ హెల్త్లో నర్సింగ్ ఆఫీసర్లుగా జాయిన్ అవుతాము. ఆ తర్వాత సీనియర్ నర్సింగ్ ఆఫీసర్లుగా జాయిన్ అయినప్పుడు కొంతమంది ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాల వరకు కూడా ఇంకొక స్టెప్ ఎక్కలేకపోతున్నారు. సో ఈ మా నర్సింగ్ డైరెక్టరేట్ వల్ల ఏంటంటే మినిమం ఏజ్ ఒక పదిహేను సంవత్సరాలు ప పదహారు సంవత్సరాలు చేసిన తర్వాత నెక్స్ట్ క్యాడర్కి వెళ్ళాలనేది మా కోరిక. టీచింగ్ సైడ్ ఇది వచ్చేసరికి చాలా కాలేజీ కాలేజ్ ఆఫ్ నర్సింగ్స్ వచ్చాయి. అక్కడ కూడా స్టూడెంట్స్ వాళ్ళ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ శాంక్షన్లు, ఫర్నిచర్ కానీ, బడ్జెట్ అలాట్మెంట్ కానీ మాది మేము చేసుకోగలము అనేది హామీ ఇస్తున్నాము. తర్వాత పబ్లిక్ హెల్త్ సైడ్ వచ్చేసరికి ప్రజారోగ్యం అనేది ఎప్పుడు పబ్లిక్ హెల్త్ సైడ్లో ఎక్కువగా ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే మేము డిస్ట్రిక్ట్ నర్సింగ్ ఆఫీసర్లు కానీ, పబ్లిక్ హెల్త్ నర్సింగ్ ఆఫీసర్లు కానీ క్యాడర్ కొంచెం పెంచుకుంటే మేము పబ్లిక్కి చేరువలో ఉంటాం. చేరువలో వచ్చినప్పుడు పబ్లిక్ అంటే ఏంటంటే త్వరగా మా దగ్గరికి వచ్చి ఒక నర్సింగ్ ఆఫీసర్లు ఉంటే మేము ఏ విధంగా వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ చేయడం కానివ్వండి, వాళ్ళకు సైకలాజికల్ సపోర్ట్ ఇవ్వడం కానివ్వండి, ఏదైనా కాంప్లికేషన్స్ వస్తే దగ్గరలో ఉన్న జీజీహెచ్కు రెఫర్ చేయడంలో కానీ మేము ముందుండి వాళ్ళకు త్వరగా ప్రజా ఆరోగ్యాన్ని కల్పించగలమని మేము హామీ ఇస్తున్నాం.
ఓ, మీరు
నేను ఏఎన్ఎం అసోసియేషన్ తరఫున జి అనసూయ స్టేట్ ప్రెసిడెంట్ అండి నేను. అయితే పబ్లిక్ హెల్త్ సైడ్ నుంచి నేను వచ్చాను. అయితే ఇది ఏదైతే మరి క్యాబినెట్లో కొన్ని దశాబ్దాలుగా పోరాటం చేయగా అద్భుతమైన ఒక కళ ఇది. మూడు షా మూడు విభాగాలలో clinical side, teaching side, public health side. So ముగ్గు మూడు సైడ్లో తీసుకొని ఒక డైరెక్టర్ని ఎంచుకొని చేయడం వల్ల ద మళ్ళీ కింది క్యాడర్స్ ఏడి డిడి ఆ విధంగా చేసుకోవడం వల్ల చాలా వరకు ఏంటంటే మన సమస్యలను మనమే పరిష్కారం చేసుకోగలుగుతాం. ఇప్పుడు మనం హయ్యర్ ఆఫీసర్ చుట్టూ తిరిగి మనము మనం పెట్టిన అప్పీలు అది వాళ్ళు తీసుకొని మనకు త్వరగా న్యాయము జరుగుతుందా లేదా, చేస్తారా చేయడా అనేది ఒక భయంతో కూడిన పరిస్థితులు ఉండినాయి. ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్సే తీసుకోండి, ప్రమోషన్సే తీసుకోండి, ఒక ప్రమోషన్ లిస్ట్ తయారు కావాలంటే ఆ సీనియారిటీ లిస్ట్ను తయారు చేయాలంటే కనీసం ఆరు నెలలు తిరుగుతూనే ఉంటాం మేము ఒక యూనియన్ లీడర్స్కి అనుభవం కలిగి.
నేను చేస్తాను ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు మీటింగ్ నడుస్తుంది, ఒక పది నిమిషాలు చేస్తాను, మీటింగ్లో ఉన్నాను.
సో ఈ ఆరు నెలల్లో సీనియారిటీ లిస్టు తయారైనాక మళ్ళీ ప్రొవిజనల్ లిస్టు, మళ్ళీ తర్వాత ఫైనల్ సీనియారిటీ లిస్టు, అదే డిపిసికి పోవాలంటే మళ్ళీ డిపిసిలో కూడా ఐఏఎస్ ఆఫీసర్సు, మళ్ళీ డైరెక్టర్, ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఏమవుతుంది, ఈ ఏదైతే ఈ వింగ్ ఉన్నదో, ఏదైతే ప్రమోషన్ ఉందో మా పబ్లిక్ హెల్త్ సైడ్లో చూస్తే కూడా మా క్యాడర్ స్ట్రెంత్ సెవెంటీన్ థౌసండ్.
ఏఎన్ఎం టు సిహెచ్ఓ వరకు. సో వీళ్ళందరికీ కూడా సమస్యలను త్వరగా మనము పరిష్కరించుకోగలమని ఒక ధైర్యం ఉంటుంది మనలో. మన ఇప్పుడు క్యాడర్ ఏఎన్ఎం నుంచి ఇక్కడ ఈ క్యాడర్ వరకు వచ్చినాం కాబట్టి, సో అక్కడ ఏమవుతుందంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది గ్రౌండ్ లెవెల్ అనేది మనకు క్లియర్గా తెలిసిపోతుంది. ఒక భార్య భర్తలు ఇప్పుడు త్రీ వన్ సెవెన్లో ఇక్కడున్న భర్త ఒక చోట చేస్తే భార్య ఒక చోట, ఈ పరిస్థితులు ఉండవండి. అప్పుడు ఇప్పుడు భార్య అక్కడ పోయి సఫర్ అవుతుంది, భర్త ఇక్కడ ఉండి సఫర్ అవుతుంది, పిల్లలు దిక్కు ఏడుస్తుండ్రు, అసలు చాలా బాధగా ఉంది. అలాంటి సిచ్యువేషన్లో మేమందరం ఆడవాళ్ళంగా, మరి మగవాళ్ళైనా ఆడవాళ్ళమైనా మన పరిస్థితులు మనకే తెలుస్తాయి, కుటుంబ పరిస్థితులు కుటుంబానికే తెలుస్తాయి. ఒక కుటుంబంగా మేము వాళ్ళు పడ్డ కష్టాలకు వాళ్ళ భార్య భర్తలు ఒక దగ్గర ఉండాలని, తర్వాత త్వరగా వీళ్ళు ఎందుకంటే రిటైర్మెంట్ దగ్గర ఉంటుంది, కొందరు వయసు అయిపోతుంది, వయసు అయిపోయి రిటైర్మెంట్ దగ్గర ఉంటుంది, ప్రమోషన్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ రిటైర్డ్ ఉండ్రు, ఈ మంత్లో రిటైర్డ్ ఉండ్రు, డిపిసి పోవాలి, పోతలేదు ఫైల్ ఇంతవరకు పోలేదు, ఏంది మా పరిస్థితి, మేము ఇంత సర్వీస్ చేసి డిపిసి పోలేదు, ఒక గెస్టెడ్ తీసుకోలేకపోతున్నాం, ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు, బాధపడుతూ కుంగిపోతున్న వాళ్ళు ఉన్నారు. అప్పుడు మా ఇక్కడ ఏం చేస్తామంటే ఈ పరిస్థితి వచ్చింది దే మరి ఆ క్యాబినెట్లో ఆమోదించారు కాబట్టి వాళ్ళకి మేము చాలా thanks చెప్పుకుంటున్నాం. అది మా చేతిలోనే త్వరగా వాళ్ళకు ప్రమోషన్ ఇచ్చి హ్యాపీగా మేము మా వాళ్ళకు న్యాయం చేసినామని ఒక సంతోషం ఉంటుంది.
అయితే మంత్రిమండలి ఆమోదించడం జరిగింది, ఇంకా ప్రాసెస్ జీవో కావాలి, దాంతో పాటుగా డైరెక్టరేట్ ఏర్పాటు కావాలి. ఈ సందర్భంగా మీ నర్సింగ్ ఆఫీసర్స్గా మీరు అందరూ కూడా ఒక యూనియన్స్గా కూడా మీరు అందరూ ఎలా ఐక్యతగా ఉన్నారు?
చాలా ఐక్యతగా ఉన్నామండి. ఇప్పటిదాకా అన్ని డిస్కషన్, అన్ని సమస్యల మీద డిస్కషన్ చేసినాము. What is what, ఎలా మనము స్ట్రెంత్ స్ట్రెంత్గా మనము అంటే డైరెక్టర్ నుంచి ఈ విధంగా ఏవేవి పోస్టులు ఉండాలి, ఎలా ఉండాలి, ఏంది అసలు మా క్లినికల్ సైడ్ ఎలా ఉండాలి, తర్వాత మనకి ఇంకో వచ్చేసి మన టీచింగ్ సైడ్ ఎలా ఉండాలి, అంటే క్వాలిఫికేషన్ ఎలా ఉండాలి, సీనియారిటీ తీసుకోవాలా క్వాలిఫికేషన్ తీసుకోవాలా, ఇలా పబ్లిక్ హెల్త్ సైడ్ ఇలా చాలా డిస్కషన్స్ జరిగినాయి దాదాపు two hours all you unions తరపున. సో అందరం కూడా ఒక తాటి మీద వచ్చి ఒక జాక్గా ఏర్పాటు చేసుకున్నాం.
ఓ
జాక్ ద్వారా మా యొక్క ప్రపోజల్స్ ఇప్పుడు అడగంది అమ్మ అయినా అన్నం పెట్టదు అని అంటారు కదా, వాళ్ళు మనకి ఇచ్చిండ్రు, ఒక క్యాబినెట్లో ఆమోదించిండ్రు చెప్పింది. దీని తరపున మనము ఒక జాకు తరపున, ఓన్లీ జాకు తరపున మేము రిప్రజెంటేషన్ ఇచ్చి త్వరలో ఇది సాధించుకుంటామని ఒక ఆశ ఉంది.
ఓ మీరే.
నా పేరు రవికిరణ్ అండి, Nursing officer, Telangana Nursing Officers Association state president నేను. సో మొట్టమొదటిగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అందులో మా గౌరవనీయులైన మంత్రి గారు దామోదర్ రాజనరసింహ సార్ గారికి, డిప్యూటీ సీఎం భట్టి సార్ గారికి and honourable chief minister Revanth Reddy sir గారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు మా అందరి తరఫున. ఎందుకంటే ఇది మా అందరికీ కూడా ఇందాక మేడం అన్నట్టు నిజంగా ఒక కలలాగానే ఉంది. ఎందుకంటే మేము ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నాము, బట్ ఈ కళ ఈ రోజులకు నెరవేరింది, చాలా సంతోషం. సో ఏదైతే ఇప్పుడు నర్సింగ్ డైరెక్టరేట్ ఉందో జస్ట్ ఇప్పుడు మన క్యాబినెట్లో ఆమోదం పొందింది, చాలా సంతోషం. గవర్నమెంట్ తొందరలోనే జీవో ఇస్తుందని అనుకుంటున్నాం. జీవో రాగానే ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒక పెద్ద సభ పెట్టి మేము సార్కి కృతజ్ఞతలు చెప్పాలని డిసైడ్ అయినాము. అండ్ ఈ ఈరోజు మొట్టమొదటిసారిగా మేము ఇక్కడ కలిసింది ఎందుకంటే టోటల్ ఒక joint action committee, N J A C nursing joint action committee చేద్దామన్న ఉద్దేశంగా అందరం కలిసి ఈరోజు ఈ భవన్లో, ఇక్కడ టీఎన్జీఓస్ భవన్లో కలిసినాము. సో దీంట్లో ఏంటంటే ఏఎన్ఎం నుంచి స్టార్ట్ చేస్తే nursing officers, senior nursing officers, chief nursing officers and lecturers, professors, అన్ని కేడర్ల నుంచి, అసోసియేషన్స్ నుంచి వాళ్ళ వాళ్ళ ప్రతినిధులు అండ్ మా అసిస్టెంట్ డైరెక్టర్ మేడం విజయ నిర్మల మేడం, మేమందరం కూడా ఇక్కడ కూర్చొని రెండు గంటలు ఇవన్నీ.